అంటే జగన్మోహన్ రెడ్డికి కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ, వాళ్ళ నాయకులకు కానీ రాజ్యాంగం పూర్తిగా వాళ్ళకి అధికారాన్ని అందించేసిందనే ఆలోచనతో, ఒక అహంకారంతో ఇప్పుడే చూసారు ఎంత అహంకారంగా ఉన్నారు జనాలందరూ కూడా. ఇక్కడ ఇప్పుడు కారులో వెళ్తున్నట్టు చూసాను ప్రత్యేకంగా నేను. అంటే ఒళ్ళు ఒక్కొక్కడికి ఒళ్ళు కొవ్వు ఎక్కిపోయి యాక్ట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఒక్క విషయం, వీళ్ళ తాట తీర్థం 5 సంవత్సరాలు కూడా ఈ తాడు ఒక్కొక్కటి తాడు ఎలా తీయాలో తీర్థం ప్రతి ఒక్కరిది కూడా ఈ కొవ్వు కరిగింది ఒక్కొక్కరిది కూడా. మనం ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఎక్కడా చేయకూడదు. ప్రజలు వాళ్ళ మనపై నమ్మకంతో ఇవాళ ఈ కూటమికి అవకాశం కల్పించారు. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా ప్రజలందరూ కూడా ఇవాళ అన్ని వర్గాల నుంచి, అన్ని పార్టీల నుంచి కూడా వాళ్ళ ఈ కూటమికి అవకాశం ఇచ్చారు. అలాంటి పరిస్థితులు మనం కక్ష సాధింపులకి విధ్వంస రాజకీయాలు మనం చేయొద్దన్న ఆలోచనతో మనం ఉన్నాం. కానీ మనల్ని రెచ్చగొడితే మటుకి మనం తగ్గేదే లేదని చెప్పి తమ్ముడు కూడా చెప్తున్నాడు ఇక్కడ. దేనికి తగ్గేదే లేదు. ఎవడైనా మనం అనవసరంగా ఎవడి జోలికి వెళ్ళొద్దు. మన జోలికి ఎవడొచ్చినా సరే ఊరుకోవద్దు చెప్తున్నా, అది దయచేసి చెప్తున్నా. అది ప్రజలందరినీ కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ మనం న్యాయం చేయాలి. అది ఏ పార్టీ అని కాదు, ప్రజలందరికీ కూడా చేయవలసిన బాధ్యత నాపై ఉంది కాబట్టి దానికి మీరందరూ కూడా సహకరించాలి. అంటే ఈ వైసీపీ ఎదవలకి ఒక్కొక్కడికి కొవ్వు ఎక్కువైపోయి కొట్టుకున్నారు వాళ్ళు. అది మీడియా వాళ్ళు కూడా రాయండి. అది ఇప్పుడు జరుగుతుంది, సహకరించాలి, సహకరించాల్సిన అవసరం ఉంది. ఇలా ఎక్కువ యాక్ట్ చేస్తే వాళ్ళని ఏ రకంగా తగ్గించే విధంగా మనం చేద్దాం.